హాయ్ అండి, Krishna garden welcome. ఈరోజు మా గార్డెన్లో మా గార్డెన్లో ఏమేమి హార్వెస్ట్ చేయాలో చూద్దాం, ఏమేమి ఉన్నాయో చూద్దాం. మా మనవరాలు హాయ్ చెప్పు అందరికి.
హాయ్.
హాయ్ హాయ్ చెప్పు. హైదరాబాద్ నుంచి వచ్చింది, బాగా మాట్లాడద్ది. మీరు కూడా తనతో ఏమైనా మాట్లాడవచ్చు. ఈరోజు ఏం కొద్దాం, వంకాయలు ఎక్కువ ఉన్నాయి, అవి చూద్దాం. వంకాయలు అవన్నీ ఎప్పుడు హార్వెస్ట్ చేద్దాం. మరి ఇవి ఏంటో ఇలా ఎండి చని చనిపోయినాయి.
చనిపోయినాయా?
ఇవి బీన్స్ అనమాట. ఇవి
వాడిపోయింది.
కొయ్యి కొయ్యి, కొంచెం పెద్ద వెళ్ళ కొయ్యి, చిన్నవి ఉంచేసి. నీకు రావట్లేదు మరి, ఇంకా పట్టుకో.
ఎట్లా ఓపెన్ చేయాలి?
కొద్దాం, చిన్న వద్దు, ఈ చిన్న మళ్ళీ రేపుకుంటాయి.
సరే.
కొయ్యి. వంకాయలు ఎంత బాగున్నాయో చెప్పు అందరికి. చాలా బాగున్నాయి.
సో చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ వంకాయలు అయితే.
గట్టిగా చెప్పు, అంత స్లోగా మాట్లాడతావే.
ఇట్లా పట్టుకోవాలి నువ్వు. ఇట్లా పట్టుకో, నువ్వు వంకాయ పైకి పట్టుకో, అది చాలు నాకు.
పట్టుకోవాలమ్మా, పట్టు. ఇక్కడ తెల్ల వంకాయ ఎందుకు అయ్యమ్మా? ఇక్కడ తెల్ల వంకాయ ఎందుకు?
తెల్ల వంకాయలు, తెల్ల వంకాయలు గ్రీన్గా ఉంటాయి కదా, కానీ ఇట్లా తెల్ల వంకాయ.
వైట్గా ఉంటాయి. నువ్వు ఇది పట్టుకోవాలన్నా, అలా పట్టు, రెండు పట్టుకోవాలి.
ఓకే.
ఈ మధ్యన దెబ్బలు అవి వాలిపోయినాయి అన్నమాట కిందకి బాగా. రైష్ రైష్ అలా కొయ్యకూడదు, కత్తితో దీంతో కొయ్యి,
ఓకే, ఇట్లా వస్తుందా లేదా అని
అలా ఉంచు, వదిలే. ఇది కొయ్యి.
చూడండి ఎంత బాగున్నాయో.
ఇవి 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 అవి గిత్తులు గిత్తుల కింద కాసినాయి చెప్పు.
బండగుంది అన్న.
కొయ్యి, నీకు ఏది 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 అది కొయ్యి. ఇంకా పడం
బెండకాయలా
ఇక్కడ ఉంది మా పచ్చిమిరపకాయ
పచ్చిమిర్చి
ఓకే.
నువ్వు కోయి,
పట్టుకో కదా. వర్షాలు ఎక్కువైపోయండి, కొంచెం చెట్లు డ్యామేజ్ అయినాయి, మొక్కలు కాయలు
ఎక్కువ పెద్దవి కోయమమ్మ. ఉంది.
అది అయిపోతుంది, ఇంకా బీరపాదు అది అయ్యేటట్టుకి ఇది వస్తుందని చెప్పి ఇది మళ్ళీ పెట్టామన్నమాట. ఇప్పుడిప్పుడే వస్తుంది, పాగుతుంది.
నా బెండకాయలు.
చెమటలు కారుతున్నాయి, మళ్ళీ వర్షం వచ్చేసేలా ఉంది.
వర్షం వస్తే హ్యాపీ, కానీ రేపటికి జ్వరం వచ్చేస్తుంది ఎప్పుడో ఒకటి.
దా అడు. నీకా నీకు జ్వరం వస్తే ఆడుకోవచ్చా? స్కూల్కి వెళ్ళక్కర్లేదానా?
ఇదైతే బుడ్డి ప్లాంట్.
దా పట్టు,
నడవడం ఈజీ ఏమో అనుకున్నాను.
దా చూడు,
చూడండి ఎంత పెద్దగా ఉందో.
పెట్టు, చూపించు రాజేష్కి, రాజేష్కి చూపించు. ఇగో ఇగో బెండకాయలు పట్టుకో, తర్వాత చూసుకుంది, పట్టుకో.
నొప్పి వస్తుంది. నీకెందుకు? అయితే పని చేసుకో, దీని గురించి ఎందుకు నీకు?
మాట్లాడక. బీరపిందులు ఇగో బెండకాయలు చెట్ల మీద ఎక్కేసినాయి. బీరపాదు
చాలే చాలే.
బొట్ల పడే కోసం ఇది ఇవి వచ్చినాయి. తర్వాత కీర దోసకాయలు ఉన్నాయి చూద్దాము. ఇదిగో ఉడతలు తినేస్తున్నాయి చాలా మటుకు. తయారైనవి లేదో మరి. ఇగో చూడు ఉడతలు, ఉడతలు కదా ఇది పాడైంది. ఇగో చూడు ఎలా కుళ్ళిపోయింది ఇది. రాషి ఇదిగో ఇక్కడ ఒకటి ఉందండి. ఏంది మొక్క తీసేద్దాం, పని చేస్తుంది బాగా. ఉడతలు కొడికేస్తున్నాయి. ఉడత అన్ని పిందులు. ఇవి కూడా పండుతాయి అనుకుంటా, పండి రంగు వస్తాయి అనుకుంటా, అప్పుడు బాగుంటుంది. మామూలుగా అయితే కిరా వస్తుందో తెలుసు. చిప్స్ కరివేపాకు మొక్క చూపించు. ఇటు బాగా వచ్చింది చూసారా మొక్క ఎంత బాగుందో. ఇది శాందుంపలు, శాందుంపలు మొక్క వేసామన్నమాట. అవి మరి ఎప్పటికి వస్తాయనేది చూడాలి. రెండు లైన్లు అయ్యేటడికి ఆ లైన్ అందుకుంటుంది. అది పెట్టాం, అది పెట్టాం. ఇందులో ఏంటో మరి వర్షానికి అనుకుంటండి కొంచెం కొంచెం దెబ్బేసినాయి పిందులు అవి మాడిపోయినాయి, బాగా కుళ్ళిపోయినాయి. ఇప్పుడిప్పుడే వస్తున్నాయి పువ్వులు. ఇది వాడికి ఎక్కువ పూయాలి, మరి ఏంటో పూయలేదు బాగా, చాలా బాగా వస్తాయి మరి పువ్వులు. అన్నీ త్రీ కలర్స్ కలిపి ఇదనమాట కంటి కట్టాము, అది బాగా వచ్చినాయి. సమ్మర్ మూలన ఏంటో మరి కొంచెం తగ్గినాయి, బాగా వస్తాయి కాగితం పూలు. ఇదండి వాళ్ళ మా హార్వెస్టింగ్.
కాదు, మా వీడియో అంటుంది. కొబ్బరి పండు చెట్టు ఎక్కిందంటూ కొద్దాం అని చెప్పు. నుంచో నాగేశ్వర నుంచో. ఇదండి ఇవాళ మా హార్వెస్టింగ్. వంకాయలు వంకాయలు ఒక బీరకాయ దొరికింది. కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.